బ్రిటిష్ వారి పాలనలో 1935లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 వచ్చింది. దాని కిందే మొట్టమొదటిసారి భారతదేశంలో లెజిస్లేటివ్ అసెంబ్లీస్, శాసనసభలు ఏర్పడ్డాయి.
తాతగారు ఆంధ్రప్రదేశ్ మొదటి లా మినిస్టరు. 250 చట్టాలు రూపకల్పనలో మీ పాత్ర ఉంది.
250 అంటే కొత్త చట్టాలు కాదు, కొన్ని పాత చట్టాలకి
అమెండ్ చేసి
శ్రీరామచంద్రమూర్తి ప్రలోభపడ్డాడు సీతాదేవిని తెచ్చుకోవడంలో అని అన్న మాటకి న్యాయం లేదని శ్రీరామచంద్రమూర్తికి తెలిసి కూడా ఆమెను మళ్ళీ వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళేట్టుగా చేస్తే
అర్ధాంగిని, గర్భవతిని. నన్ను అడవి పాలు చేస్తే రఘువంశ కీర్తి ఇనుమడిస్తుందా?
అది మరి శ్రీరామచంద్రుడు రాగద్వేష రహితుడు అని మీరు అనగలరా? దేవుడి పేరు చెప్పి మనం వ్యాపారం చేస్తున్నాం కానీ మన పేరు చెప్పి దేవుడు ఏం వ్యాపారం చేయట్లేదు.
దేవుడు
అంచేత ప్రార్థనా స్థలాలకి ఏ మతానికి చెందినవాడైనా కమర్షియల్ టారిఫ్ ఇంపోజ్ చేయడం అనేది సరైనటువంటి ఆలోచన కాదు.
కరెక్ట్ కాదు. కొలీజియం సిస్టమ్ మీద భిన్న అభిప్రాయాలు ఉంటాయి. మీ అభిప్రాయం ఏంటి కొలీజియం సిస్టమ్?
కొలీజియం సిస్టమ్ మీద అభిప్రాయం చెప్పేంత పెద్దవాడిని కాదు. న్యాయస్థానాలు దురదృష్టం ఏంటంటే this is not a revenue earning department, first thing. ఈరోజు దేశంలో పెండింగ్గా ఉన్న కేసులన్నీ ఉన్న న్యాయస్థానాలు తీర్చాలంటే 300 ఏళ్ళు పడుతుంది.